Viral fever వచ్చి తగ్గిన తర్వాత కీళ్ళు నొప్పులు, వాపులు ఎక్కువ జరుగుతుంటాయండి. అది ఫీవర్ తగ్గిపోతుంది, కాకపోతే జాయింట్ పెయిన్స్ మాత్రం తగ్గవు. సో దీన్ని పోస్ట్ వైరల్ ఆర్థరైటిస్ ప్రాబ్లం అంటారండి. ఈ ఆర్థరైటిస్ కండిషన్లో బాగా కీళ్లు వాచిపోవడం, నడవలేకపోవడం, కొంతమంది అయితే మంచానికే పరిమితం అయిపోవడం జరుగుతుందండి. సో ఇవన్నీ పోస్ట్ వైరల్ ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్. మన బాడీలోకి వైరస్ ఎంటర్ అయిన తర్వాత డైరెక్ట్గా జాయింట్స్ ఇన్వాల్వ్ చేసుకుంటుందండి. అంటే మనకి ఎక్కడైతే జాయింట్స్ ఉన్నాయో ఆ జాయింట్స్ సైనోవియల్ ఫ్లూయిడ్లో ఇవి ఎంటర్ అయిపోతాయి. మాలిక్యులర్ మిమిక్ కండిషన్ అంటారు. ఈ కండిషన్లో ఏం చేస్తుందంటే వైరస్ సెల్ మన బాడీ సెల్ షేప్లోకి కన్వర్ట్ అవుతుందండి. దీన్ని మిమిక్ చేస్తుంది మన బాడీ సెల్ని. సో ఇలా మిమిక్ చేసినప్పుడు ఏమవుతుందంటే మన బాడీ సెల్, మన ఇమ్యూనిటీ సిస్టమ్ ఏం చేస్తుంది అంటే వైరస్ని చంపుతున్నాం అనుకొని ఈ వైరస్తో పాటు మన బాడీ సెల్ను కూడా అటాక్ చేసేస్తుంటాం. వైరస్ పోయినప్పటికీ కూడా మనకి కంటిన్యూగా పెయిన్స్, ఈ వాపులు ఉండిపోతుంటాయి జాయింట్స్లో. సో ఈ విధంగా మనం ఆటోఇమ్యూనిటీ ప్రాబ్లం బారిన పడిపోతూ ఉంటాం. ఈ విధంగా మనం క్రానిక్ ఆర్థరైటిస్ గురైపోతుంటాం. అంటే ఫీవర్ తగ్గిపోయినప్పుడు కూడా ఇయర్స్ టుగెదర్ కూడా మనం కీళ్ళ నొప్పులు బారిన పడడానికి ఇదే కారణం. నమస్తే అండి, నేను doctor Dorababu Appana, Suraksha homeopathy, Tuni. Thank you.